విపక్ష ఎంపీలను సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ కరీంనగర్లో కాంగ్రెస్ నాయకులు నిరసన ప్రదర్శన చేపట్టారు. నగరంలోని తెలంగాణ చౌక్లో జిల్లా కాంగ్రెస్ శాఖ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నల్ల బ్యాడ్జీలు, బెలూన్లతో తమ నిరసనను తెలియజేశారు. అనంతరం తెలంగాణ చౌక్ నుంచి కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేపట్టారు. బీజేపీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పోరాటం చేస్తున్నామని, 149 మందిని సస్పెండ్ చేయడాన్ని ఖండిస్తున్నామని కాంగ్రెస్ నేత పురమల్ల శ్రీనివాస్ అన్నారు. అనుకూలంగా వ్యవహరించని ఎంపీలను సస్పెండ్ చేశారని తెలిపారు. తక్షణమే సస్పెండును ఎత్తివేయాలని, లేని ఎడల తీవ్రంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు. పవిత్ర పార్లమెంటులో పొగబాంబులు తీసుకొచ్చిన ఘటన బాధాకరమని కాంగ్రెస్ నేతలు నరేందర్ రెడ్డి, పద్మాకర్ రెడ్డి అన్నారు. bjp party అసమర్థతతోనే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని చెప్పారు. ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అసమర్థతను ఎండగడుతున్న ఎంపీలను సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా తప్పుబట్టారు. ఈ కార్యక్రమంలో పురమల్ల శ్రీనివాస్, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దేశమంతటా వివిధ రకాలుగా కాంగ్రెస్ కార్యకర్తలే కాకుండా విపక్ష పార్టీలు సిపిఐ అయితేంది, సిపిఎం అయితేంది, వివిధ పార్టీలు అన్నీ ఏకధాటిగా ఖండిస్తుర్రు. దానిగాను ఈరోజు ముఖ్యంగా అటువంటిది వెంబడే వాళ్ళు వెనుకకు తీసుకోకుంటే మాత్రం ఖబర్దారుగా చెప్తాం జరుగుతుంది. ఒక ఇక్కడ కాదు, మొత్తం దేశవ్యాప్తంగా రేపు రాబోయే రోజులలో చాలా ఇబ్బందికరంగా ఉంటుందని మేము ఇప్పుడు బీజేపీని మందలించడం జరుగుతుంది. ఏది కానీ తీసుకునే నిర్ణయంలో ఒక పద్ధతి క్రమం ఉండాలి తప్పితే దానికి గాను ఈ విపక్ష పార్టీలను కలుపుకొని మన కాంగ్రెస్ పార్టీ కలుపుకొని 149 మందిని సస్పెండ్ చేయడం అనేది ఇది చాలా అన్యాయము.
బీజేపీ ప్రభుత్వం అసమర్థత కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆ అసమర్థతను ఎత్తి చూపుతున్నటువంటి ఎంపీలను ఏ విధంగా మీరు సస్పెండ్ చేస్తారు? మీ అసమర్థతకు ఫస్ట్ ఈ దేశానికి ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీ అసమర్థతను ఇలా కప్పిపుచ్చుకోవడం కోసం మీ అసమర్థతను ఎండగడుతున్నటువంటి ఎంపీలను ఈరోజు సస్పెండ్ చేస్తారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మీ ఈ దేశంలో పవిత్రమైనటువంటి పార్లమెంటులో ఏ విధంగా వాళ్ళు లోపలికి చొచ్చుకొని వస్తారు? దానికి ఈ దేశానికి ఫస్ట్ మీరు ప్రజలకు, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ.